కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రౌతుపాలెం గ్రామంలో గ్రామ ప్రజల సహకారంతో జానకి శివ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రులు సందర్భంగా బాణాల పండుగ మూడు వందల రౌతుపాలెం లంపక లంపకలోవ వంతాడ గోకవరం మెట్టు చింత చుట్టుపక్క గ్రామ ప్రజలు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఆరు వందల భక్తులు ఈ బోనాల పండుగల్లో పాల్గొన్నారు. అన్న సమర్థన కార్యక్రమం మూడు వేల మందికి అన్నదానం స్వీకరించారు.
అలాగే దసరా మహోత్సవ కార్యక్రమానికి గత మూడు సంవత్సరాలుగా చాలా వైభవంగా జరగడం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం బోనాల పండుగ మినిమం మూడు నాలుగు వందల మంది బోనాలు ఎత్తుకుని ఊరంతా కలిసి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా చేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ గుడి మేనేజ్మెంట్ మన జానకి శివ గారు గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారిని నిలబెట్టి ఇక్కడ దుర్గమ్మని ఎంత వైభవ స్థితికి తీసుకొచ్చినందుకు అలాగే శివగారికి వారి భార్యాభర్తలిద్దరికీ కూడా నా.
దసరా శుభాకాంక్షలు. ఏఎన్సీ ఛానల్ వీక్షకులకు కూడా దసరా శుభాకాంక్షలు. ఈ రౌతుపాలెం గ్రామంలో బోనాల పండుగ చాలా అట్టహాసంగా జరిగినది. ఇది మూడవ సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ దుర్గాదేవి దయ వల్ల గ్రామస్తులు, మన రాష్ట్రం, మన దేశం బాగుండాలని దుర్గాదేవిని అందరూ కలిసి ప్రార్థించరారు. అధిక జన అధిక సంఖ్యలో ఒక మూడు వందల వరకు బోనాలు ఎత్తుకుని ఉన్నారు. చాలా వైభవంగా జరిగింది.